ఒక గొప్ప తత్వవేత్త, ఒక అద్భుతమైన గురువు, రాజనీతిజ్ఞుడు, మన దేశానికి రెండో రాష్ట్రపతి. ఈ పదాలన్నీ ఒక్కరినే సూచిస్తాయి. ఆయనే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. కానీ ఆయన కేవలం ఈ పదాలకు మాత్రమే పరిమితం కాదు. తాను ఒక గొప్ప ఉపాధ్యాయుడిగా మొదలైన ఈ ప్రయాణంలో భారతీయ తత్వశాస్త్రాన్ని ప్రపంచానికి పరిచయం చేసి ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా ఎదిగి ఆయన ఒక గొప్ప గురువుగా మన జీవితాల్లో టీచర్స్ డే రూపంలో చిరస్థాయిగా నిలిచిపోయారు. భారతీయ తత్వశాస్త్రాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన ఒక అద్భుతమైన తత్వవేత్త అయ్యారు. మరియు స్టాలిన్ వంటి కఠినమైన నాయకుడిని సైతం ఆకట్టుకున్న ఒక అసాధారణమైన రాయబారిగా చరిత్రలో నిలిచిపోయారు. ఒకే వ్యక్తిలో ఇన్ని అద్భుతమైన పాత్రలా? ఆ అరుదైన కోణాలను ఒక్కొక్కటిగా చూద్దాం. మరి లేటెందుకు, let's start. అందరికీ నమస్కారం. telugu vedika ఛానల్కు స్వాగతం. గురువుగా రాధాకృష్ణన్ విద్యార్థుల మదిలో శాశ్వతమైన ముద్ర. మనందరికీ రాధాకృష్ణన్ గారు ఒక రాష్ట్రపతిగా, ఉపరాష్ట్రపతిగా తెలుసు. కానీ ఆయన జీవితంలో అత్యంత విలువైన పాత్ర ఏమిటంటే అది ఒక గురువుగా. గురువుగా ఆయన విద్యార్థుల జీవితాలను ఎలా మలిచారో తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. ఆయన క్లాసులోకి అడుగుపెట్టిన ప్రతిసారి విద్యార్థులు చప్పట్లు కొట్టేవారంటేనే అర్థం చేసుకోవచ్చు ఆయన బోధ ఎంత అద్భుతంగా ఉండేదో. డాక్టర్ రాధాకృష్ణన్ గారు ఒకప్పుడు మైసూర్ యూనివర్సిటీలో ఫిలాసఫీ ప్రొఫెసర్. ఆయన తరగతిలోకి అడుగు పెడితే విద్యార్థులు చప్పట్లు కొట్టేవారు. అది కేవలం ఆయన బోధనకు గౌరవంగా కాదు, ఆయన విద్యార్థులకు ఇచ్చే విలువకు. ఆయన తరగతిలో కేవలం పాఠాలు చెప్పేవారు కాదు, ప్రశ్నలు అడగడానికి విద్యార్థులను ఎంతగానో ప్రోత్సహించేవారు. ఒకసారి ఒక విద్యార్థి ఆయన దగ్గరకు వచ్చి, సార్, మీరు క్లాస్లో ఏది అడిగినా మాకు జవాబు తెలుస్తుంది, కానీ పరీక్షలో రాయలేకపోతున్నాం అని అన్నాడు. దానికి రాధాకృష్ణన్ గారు చిరునవ్వుతో, పాఠం తెలుసుకోవడం ముఖ్యం, మార్కులు కాదు. నేను మీకు మార్కులు ఇస్తున్నాను, జ్ఞానం కాదు. జ్ఞానాన్ని సంపాదించుకోవడం మీ పని అని చెప్పారు. ఇది ఆయన ఒక గొప్ప గురువుగా ఎంత గొప్పవారో చూపిస్తుంది. తత్వవేత్త రాధాకృష్ణన్ east and west connect చేసిన ఒక బ్రిడ్జ్. ఒక తత్వవేత్తగా రాధాకృష్ణన్ గారి పాత్ర గురించి చాలామందికి తెలియదు. ఆ రోజుల్లో మన దేశం గురించి, మన తత్వశాస్త్రం గురించి ప్రపంచానికి అంతగా అవగాహన లేదు. అప్పుడు ఆయన ఒక థాట్ లీడర్గా, ఒక గొప్ప తత్వవేత్తగా అవతరించారు. ఆయన కేవలం భారతీయ తత్వశాస్త్రాన్ని బోధించలేదు, ప్రపంచానికి మన దేశపు ఆత్మను, ఆలోచనను పరిచయం చేశారు.
The Hindu view of life వంటి రచనల ద్వారా ఆయన ఎంత గొప్ప పని చేశారో ఇప్పుడు చూద్దాం. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన కొత్తలో పాశ్చాత్య ప్రపంచం మన సంస్కృతిని, మన తత్వశాస్త్రాన్ని అంతగా గుర్తించలేదు. ఆ సమయంలోని డాక్టర్ రాధాకృష్ణన్ గారు ఒక బ్రిడ్జ్గా పనిచేశారు. ఆయన రాసిన the Hindu view of life అనే పుస్తకం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. సంక్లిష్టమైన మన ఉపనిషత్తులు, వేదాలను ఆయన చాలా సులభమైన, అందరికీ అర్థమయ్యే భాషలో రాశారు. ఆయన రచనల ద్వారానే ప్రపంచానికి భారతీయ తత్వశాస్త్రం గొప్పతనం గురించి అర్థమైంది. ఒక రకంగా చెప్పాలంటే ఆయన కేవలం బోధకుడే కాదు, మన దేశపు ఆధ్యాత్మిక సంపదను ప్రపంచానికి పరిచయం చేసిన గొప్ప రాయబారి. స్టాలిన్ను ఆకట్టుకున్న ఏకైక రాయబారి, ఒక అసాధారణమైన కథనం. ఇప్పుడు మనం ఆయన జీవితంలో ఒక అత్యంత అరుదైన, ఆసక్తికరమైన సంఘటన గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆయన రష్యాలో రాయబారిగా ఉన్నప్పుడు అప్పటి కఠినమైన నియంత జోసెఫ్ స్టాలిన్ను కలుసుకున్నారు. స్టాలిన్ను కదిలించిన, ఆకట్టుకున్న అతి కొద్ది మందిలో డాక్టర్ రాధాకృష్ణన్ ఒకరు. అసలు ఆ భేటీలో ఏం జరిగిందో తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. పంతొమ్మిది వందల యాభై రెండులో డాక్టర్ రాధాకృష్ణన్ గారు రష్యాలోని సోవియట్ యూనియన్కు భారత రాయబారిగా వెళ్లారు. ఆ సమయంలో అక్కడి నాయకుడు జోసెఫ్ స్టాలిన్ చాలా కఠినమైన వాడిగా పేరు పొందారు. ఎవరికి అంత తేలిగ్గా అపాయింట్మెంట్ ఇచ్చేవారు కాదు. కానీ రాధాకృష్ణన్ గారికి మాత్రం వెంటనే అపాయింట్మెంట్ దొరికింది. కలిసినప్పుడు స్టాలిన్ చాలా సీరియస్గా ఉన్నారు. అయితే రాధాకృష్ణన్ గారు స్టాలిన్ని ఆత్మీయంగా తలనిమిరి, మేము చాలా కష్టపడి సంపాదించుకున్న స్వాతంత్ర్యం, ఇప్పుడు మాకు మీ ఆశీస్సులు కావాలి అని చెప్పారు. ఆ మాట వినగానే స్టాలిన్ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అంత ధైర్యంగా తన తల నిమిరిన మొదటి వ్యక్తి రాధాకృష్ణ గారే. మిమ్మల్ని నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పారంటే ఆయన వ్యక్తిత్వం ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జీవితం ఒక గురువుగా, తత్వవేత్తగా మరియు రాయబారిగా సాగింది. పదవుల కంటే వ్యక్తిత్వమే శాశ్వతమని ఆయన నిరూపించారు. ఆయన పుట్టినరోజును మనం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం ఆయన జ్ఞానానికి, వినయానికి ఇచ్చే నిజమైన నివాళి.
Will, to the best of my ability, preserve, protect, and defend the Constitution and the law.
ఆ స్ఫూర్తితో మనం కూడా జ్ఞానాన్ని గౌరవిస్తూ సేవ చేస్తేనే అది మనం ఆయనకు ఇచ్చే గొప్ప గుర్తింపు అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.